హాయండి, patang సినిమా స్ట్రీమింగ్ అవుతోంది కదా. సో ఇవాళ మనం దాని సంగతేంటో క్విక్గా చూసేద్దాం. అసలు చూడొచ్చా లేదా? అమ్మో, 2 గంటల 40 నిమిషాలు అంటే దాదాపు 3 గంటల సినిమా అన్నమాట. ఇంత టైం పెట్టాలంటే మనందరి మైండ్లో వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఏంటి? ఈ సినిమాకి అంత సీన్ ఉందా? సరే, ఎక్కువ ఆలోచించకుండా ముందుగా ఒక్క మాటలో దీని జాతకమేంటో తేల్చేద్దాం. చూడండి, సినిమాలో ఆ గాలిపటాల పోటీ సీన్స్ ఉన్నాయి చూసారా? అవి తప్పితే మిగతాదంతా బోరింగ్, పైగా లాజిక్కే ఉండదు. ఎందుకలా అనిపిస్తుందో పదండి కాస్త వివరంగా మాట్లాడుకుందాం. అసలు కథేంటో వింటే కాస్త వింతగా, ఇంట్రెస్టింగ్గా అనిపిస్తోంది. ఇద్దరు ప్రాణస్నేహితులు. ఇద్దరూ ఒకే అమ్మాయిని ప్రేమిస్తారు. ఆ అమ్మాయి ఏం చేసిందనుకున్నారు? మీ ఇద్దరి మధ్య కైట్ ఫ్లయింగ్ కాంపిటీషన్ పెడతాను, ఎవరు గెలిస్తే వాళ్లనే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసింది. వినడానికి భలే ఉంది కదూ? మొత్తం సినిమా ఈ పాయింట్ చుట్టూనే తిరుగుతుంది. అయితే సినిమాలో అన్ని మైనస్లే లేవులేండి, కొన్ని ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. ముందుగా వాటి గురించే మాట్లాడుకుందాం. నిజం చెప్పాలంటే సినిమాకి అసలు సిసలైన హైలైట్ ఆ కైట్ ఫ్లయింగ్ సీన్సే. అస్సలు భలే తీశారు. స్క్రీన్ మొత్తం చాలా క్రియేటివ్గా, కలర్ఫుల్గా ఉంటుంది. కొన్ని చోట్ల మ్యూజిక్ కూడా సినిమాను బాగానే ఎలివేట్ చేసింది. సినిమాటోగ్రఫీ కూడా బాగుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఎలాంటి అడల్ట్ కంటెంట్ లేకుండా క్లీన్గా ఉంది. సో ఫ్యామిలీతో చూడొచ్చు. ఓకే, ఇవన్నీ బాగున్నాయి. మరి సినిమా ఎక్కడ దెబ్బతింది? అసలు నిరాశపరిచిన విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు ప్రాబ్లం మొదలవుతుంది. ఫస్ట్ ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ చాలా ఫోర్స్డ్గా అనిపిస్తోంది. అందులో ఎమోషనే పండలేదు. ఇక హీరోయిన్ క్యారెక్టర్ గురించైతే ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అసలు క్లారిటీనే లేదు. దానికి తోడు సినిమాలో లాజిక్ లేని సీన్స్ కోకొల్లలు. ఓ పోలీస్ని కొట్టి ఈజీగా తప్పించుకుంటారు. ఏంటో. ముఖ్యంగా సెకండ్ హాఫ్ అయితే చాలా స్లోగా నత్త నడకలా సాగుతుంది. పైగా ఆ సెకండ్ హాఫ్లో హీరోయిన్ దాదాపు కనిపించదు. ఇక క్లైమాక్స్నైతే ఓ 10 నిమిషాలు అనవసరంగా సాగదీశారు. సో సింపుల్గా చెప్పాలంటే పరిస్థితి ఇది. ఒకవైపేమో కళ్ళు చెదిరే విజువల్స్ చాలా క్రియేటివ్గా, కలర్ఫుల్గా ఉన్నాయి. మరోవైపేమో ఎమోషన్ లేని, లాజిక్ లేని కథ. రెండిటి మధ్య సినిమా నలిగిపోయింది. సరే, ఈ ప్లస్లు మైనస్లు అన్నీ చూసాం కదా. మరి ఫైనల్గా ఈ సినిమాకి వచ్చిన రేటింగ్ ఎంతో చూద్దామా? కేవలం 2.5/5 అంతే. అంటే యావరేజ్ కూడా కాదు. ఇంత తక్కువ రేటింగ్ రావడానికి ఒకే ఒక బలమైన కారణం ఉంది. అదేంటంటే అదే ఆ ట్రయాంగిల్ లవ్ స్టోరీ. వినడానికి బాగుందే తప్ప దాన్ని మనసుకి హత్తుకునేలా ఒక్కటంటే ఒక్క సీన్లో కూడా చూపించలేకపోయారు. మొత్తం తేలిపోయింది. సో ఫైనల్గా అడగాల్సిన ప్రశ్న ఇదే. సినిమాలో ఓ 30 నిమిషాల పాటు వచ్చే అద్భుతమైన సీన్స్ కోసం మిగతా 2 గంటలకు పైగా సాగే స్లో సినిమాని భరించగలరా? ఆ నిర్ణయం మీకే వదిలేస్తున్నాను.
ఈ విశ్లేషణను అందించిన సోర్స్ ప్రకారం ఇలాంటి మరిన్ని జెన్యూన్ రివ్యూల కోసం వారి ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్లీ కలుద్దాం.